భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలోని అసెంట్ పాఠశాలలో పదహారవ జూనియర్ నేషనల్ ఛాంపియన్షిప్ క్రీడా పోటీలు ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఘనంగా నిర్వహించబడుతున్నాయని ఈ విషయం గురించి అసెంట్ కళాశాల ప్రిన్సిపల్ కొలగాన శంకర్రావు వివరాలు తెలియజేశారు. దేశవ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాల నుంచి విద్యార్థులు, విద్యార్థినులు ఈ క్రీడా మహాసభకు హాజరవుతారని ఆయన తెలియజేశారు.
రన్నింగ్లో ఉంటాను, అప్పుడు స్టార్ట్ చేయి.
Jump. Okay. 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 Okay.
Shri Ganta Srinivasarao గారు చేస్తున్నారు. మరియు కోరాడు రాజబాబు గారు, సందీప్ పంచకర్ల గారు కూడా చేస్తున్నారు. మరియు ఈ కార్యక్రమానికి ఆనందపురం మండల నాయకులందరూ ఇచ్చేస్తున్నారు. ఈ టోర్నమెంట్కు రేపు ఇరవై ఒకటో తారీఖు నుండి ఆంధ్రప్రదేశ్ టీంకి మన పాఠశాలలో శిక్షణా తరగతులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ పదహారవ జాతీయ స్థాయి పోటీలకు మన భారతదేశం నుండి సుమారు ఇరవై రాష్ట్రాల నుండి ముప్పై రెండు టీములు, బాలురు బాలికలు మొత్తం మీద సుమారు ఆరు వందల మంది విద్యార్థులు ఈ పా ఈ పోటీలో పాల్గొబోతున్నారు. వీళ్ళందరికీ వసతులు మన ఎస్ఎన్టీ ఉన్నత పాఠశాలలో సమకూర్చడం జరుగుతుంది.